డాక్టర్ లక్ష్మీ కృష్ణారావు విశ్వోదయ బాలుర ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా నిర్వహించడం జరిగింది. కావలి విశ్వోదయ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు డెబ్బై ఐదు సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థులు యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా తమకు పదవ తరగతిలో మ్యాథ్స్, సైన్స్ బోధించిన ఉపాధ్యాయులు మధుసూదన్ రావు, సుధాకర్ను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మధుసూదన్ రావు మాట్లాడుతూ తమ అనుభవాలను వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి, కరస్పాండెంట్ విజయశంకర్ రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సార్, ఒక్క నిమిషం sir. Ready ready okay sir.
Mister Sudhakar, Ganta Venkateswarlu, Ravindranath Reddy, Gopal Reddy and Niranjan Reddy.
ఏమంటే ఇప్పుడు కూడా టెన్త్ క్లాస్కి అప్పుడప్పుడు పోయి చెప్తుంటాను పాఠం. ఆ బ్యాక్ బెంచెస్ వాళ్ళు వినాలి కదా, అది ఇది ఉండదు కదా. ఇప్పుడు సంతోషం వల్ల చాలా సంతోషం ఉంది. దానికి ఇన్ఫీరియారిటీ అంటారు, కొన్ని పదాలు వాడాల్సి వస్తుంది. ముందుగా ఒక్క విషయం చెప్పేసేసి తర్వాత చెప్పాలనుకుంటున్నాను. ఒక్క విషయం ఏంటంటే, డిఆర్ గారికి హృదయపూర్వకంగా వందనం అర్పించున్నాను. నేను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను జిల్లా పరిషత్లో, మ్యాథమెటిక్స్ టీచర్. గవర్నమెంట్ పిలిచి ఇచ్చారు జిల్లా పరిషత్ ఆఫీస్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ పోస్ట్ ఇస్తే నేరుగా ఒకనే ఇంకెవరు ఇంటర్వ్యూ కూడా లేకుండా తడగావు చేసేవాళ్ళు, వాళ్ళు వదిలేవాళ్ళు కాదు. డిఆర్ గారికి మన్సూర్రావు పేరు తెలుసు, మన్సూర్రావుకి వచ్చిన మార్కులు తెలుసు, మన్సూర్రావు తెలియదు. మాణిక్యరావు గారు, చలపతిరావు గారు కుడి ఎడమ భుజంగా ఉండేవాళ్ళు. జూన్ ముప్పై పోస్టు ఖాళీ అయింది మ్యాథ్స్కి. ఈయన జిల్లా పరిషత్ పోయినాడు సున్నాయి మ్యాథ్స్ హెడ్ మాస్టర్ కావాలని. నేను హెడ్ మాస్టర్ అయ్యేవాడిని, నన్ను పిలిచారు మాణిక్యరావు గారు, చలపతిరావు గారు. జూలై జూన్ థర్టీ అక్కడ ఉన్నాను, జూలై ఫస్ట్ ఇక్కడ విశ్వవిద్యాలయం చేరాలా, పది గంటల స్కూలు, తొమ్మిదిన్నరకు డిఆర్ గారింటికి పోయాను. పరిచయం చేసుకున్నాను. నేను స్కూల్కి వచ్చి చేసుకున్నాను. ఇంటర్వ్యూలు ఏమీ లేదు. తర్వాత తొమ్మిదవ తేదీ ఇంటర్వ్యూ జరిగింది. అక్కడి నుంచి కంటిన్యూ అయినాను. దానికి కారణం గవర్నమెంట్ వదిలి కావాలో సెట్ కావాలని మా పెద్దవాళ్ళ కోరిక, అందుకని ఎయిడెడ్ స్కూల్ ప్రిఫర్ చేసుకున్నారు వాళ్ళు. చేరాను. చేరిన దానివలన రెండు అవకాశాలు. చాలామందికి నన్ను గురించి తెలిసే ఉంటుంది. ఇక్కడ మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరి గురించి పరిచయం చేసుకుంటే అట్లాంటి పరిచయం నేను మొదలుపెట్టంటే దానికి నేను ఇంకా నో పులుస్టాప్. ముఖ్యంగా ఇంటికి ప్రతిరోజు వారానికి ఒకసారి శ్రీనివాసరెడ్డి వచ్చిపోతుంటాడు. ఈ డిఆర్ గారు వచ్చినటువంటి ఉద్యోగం వలన బయటికి పోతే లాభం వచ్చేదో నాకు తెలియదు, కానీ రకరకాల ఉద్యోగాలు వచ్చిన్నాయి. అంటే మ్యాథ్స్లో యూనివర్సిటీ ఫస్ట్ నేను అప్పుడు, అందువలన వచ్చిండేవి అవి వేరే విషయము. ఇక్కడ వచ్చిన వల్ల గుడి బడిటికి న్యాయం చేశారు. ఆ గుడి సంగతి మీకు అంతా తెలిసే ఉంటుంది. రాముడు వారి గుడి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు మా ముత్తాత గారు ఏర్పాటు చేసిన గుడి. పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మా నాన్నగారి నుంచి నేను స్వీకరించాను. ఆ రెండింటికి న్యాయం జరిగింది. గుడికి న్యాయం జరిగింది లేదనేది చెప్పాల్సింది రామచంద్రుడు, ఆ రామచంద్రుడు. బడికి న్యాయం జరగాల్సింది అని చెప్పాల్సింది ఈ రామచంద్రుడు. ఈ రామచంద్రుడు ఒక సర్టిఫికేట్ నన్ను పిలిచి ఇచ్చారు ఢిల్లీ నుంచి. నీ సిన్సియారిటీకి హానెస్టీ నేను ఎప్పుడు డౌట్ పట్టలేదు. ఏ రోజు ఆయనకు నేను నమస్కారం చేసినప్పుడు ఆయన నన్ను పిలిచి ఏ ప్రశ్న అడిగలేదు. ఎప్పుడైనా నన్ను పిలిచి ప్రశ్న వేశారంటే ఏమడుగుతారని పోయినా నేను ఊహించిన వాడికంటే క్రొత్త ప్రశ్న వేస్తారు. ఏదో బయటపడ్డాం, సంతోషంగా హ్యాపీగా జరిగిపోయింది. ఆ ఉద్యోగం చేసేటువంటి ముప్పై ఆరేళ్ళు జీతం కోసం మాత్రం నేను అప్పటి నా బ్యాచ్ ఎవరు చేయలేదు.
జీతం కోసం ఏదో చేయలేదు, ఇంక్రిమెంట్ కోసం కానీ మూడు నెలలకు జీతాలు కానీ ఏది కానీ ఏమీ లే చెప్పాము. ఆ విద్యార్థులు మీరే నేర్చుకున్నారు. అందులో ఈ బ్యాచ్ చెప్పడం కాదు కానీ నేను చెప్పిన ముప్పై ఆరు సంవత్సరాలు అన్ని బ్యాచ్ల కంటే కూడా ఈ బ్యాచ్లో ఎక్కువ మంది స్టూడెంట్స్ బాగా ఫ్లరిష్ అయినారు, బాగా ఫ్లరిష్ అయినారు. ఇప్పుడే మీరు చెప్పారు సార్, చెప్పారు సార్, రాశారు, ఎవరో చెప్తే మేము చెప్పేది ఏంటంటే నా జీవితం అంతా కూడాను మా గురువు గారు చెప్పారు, జూన్ నెలలో ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్తో స్టార్ట్ అవుతుంది మా లైఫ్, మార్చి నెలలో స్పియర్తో ఎండ్ అవుతుంది. స్పియర్ అంటే మెన్సురేషన్ లాస్ట్ చాప్టర్. మళ్ళీ జూన్లో ఏ ప్లస్ బి హోల్ స్క్వేరే, మళ్ళీ మా నాలెడ్జ్ అంతకంటే ఎక్కువ పోతుంది. అందులో పర్ఫెక్షన్ ఉండొచ్చు, వేరే విషయం. మీరు అట్లా కాదు, ఐపీఎస్లు ఇంకా పైన ఇంకా డాక్టర్లు, పిహెచ్డీలు, టాప్ పోస్ట్ పోస్టులు ఒక్కొక్కరు చెప్పుకుంటూ కూర్చుంటే మిమ్మల్ని గురించి సరిపోతుంటుంది. కష్టపడేది మీరే. మేము చెప్పింది ఏంది, మాకు అలవాటు పడి అలవాటు పడి అలవాటు పడి ఎక్కడి నుంచి డిఆర్ గారు పిలిపిస్తారో, కుమారస్వామి గారు పిలిపిస్తారో, ఏమయ్యా ఇవాళ ఎట్లా చెప్పలేదు అని ప్రశ్నలు వేస్తారో, అవి కాపాడుకుంటూ ఏ పేరెంట్స్ వచ్చి మా అబ్బాయికి చెప్పలేదు అని అడుగుతారో, అంటే ఆ భేదం లేకుండా చెప్పామనుకోండి అట్లా ఉపయోగం. ఇంటి దగ్గర మా మేడం గారు చెప్పారు, అక్కడ చౌదరి గంట కొట్టే వాళ్ళు ఎవరు రండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎవరు గంట కొట్టరు, మీరు తగ్గించండి స్పీచ్ అని.